వట్టిమాట చేత వైష్ణవుండునుగాడు, భూతి భూయా శైవ నేతగాడు, మనసు నిలుపువాడే మాన్యుండు ధన్యుండు, కాళికాంబ హంస కాళికాంబ. ఈ Kaliyugam లో కలిమాయా ప్రభావము చేత వింతలే చూపించి గొంతులు కోసేటి గుంట నక్కల కాలమవుతుంది. జాగ్రత్తగా ఉండాలి. కొందరు నేను విష్ణు భక్తుడనని పట్టు వస్త్రాలు ధరించి వట్టి గాలి మాటలు మాట్లాడుతూ నామాలు ధరించి సహస్రనామాలు వల్లిస్తుంటారు. వల్లించినంత మాత్రాన వైష్ణవుండుగా లేడు. కొందరు ఒంటి నిండా విభూది పూసుకొని జడలు పెంచి రుద్రాక్షమాలలు ధరించినంత మాత్రాన శైవులకు నాయకుడుగా లేడు. మనసు నిలుపగలిగిన వాడే పూజనీయుడు, ధన్యజీవుడు అవుతాడు.